నా అగోరి lady aghori అని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. ఆమె చేసే కార్యక్రమాలు, ఆమె ప్రవర్తన ఎలా అనిపిస్తుంది మీకు?
అదే బ్రదర్, నేను ఒకటే అంటాను ఇక్కడ, నేను న్యూస్ కూడా చూశాను. ఆమెతో పాటు ఎవరినో తీసుకెళ్ళింది, ఏదో గొడవ జరుగుతుంది ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మధ్య బేస్ అయినటువంటి టాపిక్కే కానీ ఇది జనరల్గా సహజంగా అఘోరికి సంబంధించి ఇలా తీసుకెళ్ళిపోతారు అనేది అయితే నేను నమ్మను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సా మెచ్యూరు, ఆ మైండ్ సెట్ ఎలా ఉందో మనకు తెలియదు.
హ్మ్.
మేబీ పేరెంట్స్ బాధపడుతుండొచ్చు,
హ్మ్.
కరెక్ట్గా ఆమెకి కౌన్సిలింగ్ అనేది ఇవ్వకపోయి ఉండొచ్చు, ఏమో వాళ్ళిద్దరి మధ్య ఏముందనేది మనకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
రెండు, నా భావన అనేది ఏంటంటే నేను చూసింది అఘోరాలు అఘోరీలు అనేవాళ్ళు సహజంగా బయటికి రారు.
హ్మ్.
చెప్పుకొని తిరిగే వాళ్ళందరూ కూడా అఘోరాలు కాదు, అఘోరీలు కాదు.
హ్మ్.
నేను కాశీ వెళ్ళున్నాను, చూస్తున్నాను, నాకున్న కొద్దిపాటి నాలెడ్జ్లో they don't come really.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడ ఇది చేశారు ఇక్కడ ఇది చేశారు అనేది తప్పు.
హ్మ్.
మేబీ వాళ్ళ ఇదిలో ఉండి ఎవరన్నా వేరే వాళ్ళు ఈ రకంగా ట్రై చేస్తున్నారో నాకు తెలియదు.
హ్మ్.
జనరల్ టాపిక్ నాకు తెలియదు, ఆమె ఎవరో కూడా తెలియదు, ఎక్కడ బేస్ అయ్యి ఇక్కడికి వచ్చి ఏం చేసింది అనేది తెలియదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మీరు అడిగిన ప్రశ్నలో తీసుకెళ్ళచ్చు కరెక్టా కాదా అనేది ఎంతవరకు కరెక్ట్ అని అంటే వాళ్ళిద్దరిని బేస్ చేసి ఆ టాపిక్ నడుస్తుందే కానీ టోటల్ సొసైటీకి దానికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, బయటకొచ్చి పోలీస్ వాళ్ళని దుర్భాషలు ఆడడము, ఇష్టం వచ్చినట్టు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను నేనేంటో చూపిస్తా అని మాట్లాడడము, ఇలాంటివన్నీ.
సి నేను అదే అంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మాటికి ముందు ఏ మీడియా వెళ్ళిపోయేసి మీరేం చేస్తున్నారు, ఆమె వెనకలు పడుతున్నారు. సి ఇక్కడ పబ్లిసిటీ అంతా కూడా మెయిన్గా ఎవరిని వాళ్ళు వదిలేసేస్తే పబ్లిసిటీ అనేది రాదు.
హ్మ్.
మెయిన్ మీడియా పోయేసి వాళ్ళ వెనకలు తిరుగుతూ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఎక్కడ కూర్చుంటున్నారు, ఈ మీడియా చేసే దానివల్ల ఏమవుతుందంటే ఈ కొంచెంగా ఉన్నది హైప్కి వెళ్ళిపోతుంది అనమాట. ఆమె తిట్టిందా తిట్టలేదు అనేది that is up to department, they have to take care of it.
హ్మ్.
See ఇప్పుడు వ్యవస్థలో అనేక మంది అనేక రకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఎవరికి నోటికి వచ్చింది వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. అందరి మీద చర్యలు తీసుకొని అందరినీ చట్టబద్ధంగా శిక్షించాలంటే కుదరదు. Democracy, it is purely democracy. సహజంగా నేనైతే వినలేదు మీరు అన్న విషయం, మీరు ఏదైతే అన్నారో ఇప్పుడు అదైతే నేనైతే వినలేదు. దాని గురించి జనరల్గా నాకు పెద్దగా ఐడియా లేదు ఏం మాట్లాడిందని.
ఓకే. సో, అసలు ఈ టోటల్‌గా ఓవరాల్ ఈ కాన్సెప్ట్ చూస్తే మీకేమనిపిస్తుందో చెప్పండి?
నేను చెప్పాను కదా బ్రదర్, అదే నేను అంటున్నది.
హ్మ్.
ఇప్పుడు ఈ టాపిక్ వచ్చేటప్పటికి వాళ్ళిద్దరి మధ్య ఆ రిలేషన్షిప్ గురించి మాత్రమే మాట్లాడాలే కానీ దాన్ని పది రకాలుగా విశ్లేషించకూడదు కూడదు అనేది నా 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 జనరల్ ఇదనమాట.
హ్మ్.
ఆమెకి ఏమో కౌన్సిలింగ్ ఇస్తే ఏమైనా మారి రావచ్చేమో, అది ఎందుకు ట్రై చేయలేకపోతున్నారు? కౌన్సిలింగ్ ఇవ్వడానికి ఎవరైనా ట్రై చేశారా?
హ్మ్.
తల్లిదండ్రులు ఇప్పుడు తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోయింది అని అంటే ఏదో వాళ్ళకి ఉన్న రిలేషన్షిప్లో ఏదైనా ప్రాబ్లమ్ కూడా ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్. Thank you.
Thank you.
ఈ మధ్య aghori రోడ్ల మీద తిరుగుతుంటూ చాలా కొంచెం వివాదాస్పదంగా మారుతుంది. మొన్న ఒక బీటెక్ అమ్మాయిని కూడా తీసుకెళ్ళి నా దగ్గర పెట్టుకుంటా, నేనే ట్రైన్ చేస్తా అంటుంది. దాని గురించి ఏమంటారు?
అదైతే నాకు నేను ఎంత పర్టికులర్గా చూడలేదు కానీ అది తప్పే, అలాంటివి తప్పే
హ్మ్. అసలు aghori తెలుసా? lady aghori తెలుసా?
తెలుసు.
ఆ!
అది మామూలుగా యూట్యూబ్లో అట్లా కూడా కనబడుతుంది కదా, అది మటుకు చాలా రాంగ్.
హ్మ్. హ్మ్. ఏమనుకుంటున్నారు అసలు ఆమె గురించి మీరు?
అంటే ఆమె గురించి నాకు అంత పర్టికులర్గా తెలియదు, చదివాను కానీ అంత ఇది, కానీ ఆమె చేసేది మటుకు రాంగ్. అఘోరీలు ఎవరు కూడా అలా చేయరు
ఆ! అసలు ఆమె అఘోరియా? అఘోరానా? లేకపోతే అటు ఇటుగాను ఘోరమా?
అసలు. అది అదైతే అఘోరా కాదని నేను అనుకుంటున్నా.
ఆ!
అఘోరా అయితే అఘోరీ కాదు మటుకు అది కాదు.
మరి ఎందుకని ఆమె ఇప్పుడు స్టార్టింగ్‌లో ఒక విధంగా, ఇప్పుడు తర్వాత ఆమె గురించి తెలుసుకుని మీడియా వాళ్ళందరూ వచ్చినప్పుడు విపరీతంగా మారిపోయింది. ఆహ్, పోలీసుల్ని బూతులు తిట్టడము, వచ్చినోళ్ళని కొట్టడము, ఎట్ట పడితే అటు చేస్తుంది.
అవును చూసిన యూట్యూబ్లో ఆటలో చూసిన
మీరు చక్కగా బొట్టు పెట్టుకున్నారు, దైవభక్తుల్లాగా ఉన్నారు. ఏం చెప్తారు ఆమె గురించి?
ఆమె చేసేది అయితే పూర్తిగా రాంగే.
హ్మ్.
అసలు ఆమె చేసేది అన్నీ తప్పులే.
హ్మ్.
అఘోరాలు ఎవరు కూడా అలా చేయరు.
హ్మ్. ఎట్లుంటారు అఘోరీలు మామూలుగా?
అఘోరాలు మనకి కాశీలో కనబడుతూ ఉంటారు, విడిగా కూడా ఒకళ్ళిద్దరు చేసినా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వెళ్తూ ఉంటారు, కానీ ఎవరి గురించి కూడా వాళ్ళు ఇచ్చేయరు.
హ్మ్. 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 ఓకే. మరి మీ ఏంటి మరి ఆ పోలీస్ వాళ్ళు కూడా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు ఆ అఘోరాల మీద?
తీసుకోకపోవడానికి కారణం అంటూ పర్టికులర్గా ఏముండదు, కానీ అంత పట్టించుకోవట్లేదు అంతే. పోలీసులు అన్నీ పట్టించుకోరు, కొన్ని కొన్ని పట్టించుకుంటారు.
హ్మ్. కొన్ని మాత్రమే పట్టించుకుంటారు. ఎలాంటివి పట్టించుకుంటారు?
మెయిన్ అంటే పొలిటికల్గా పైనుంచి ప్రజలను పట్టించుకుంటారు, సామాన్యం అయితే పట్టించుకోరు.
హ్మ్. మరి ఇప్పుడు ప్రజలకి ఇబ్బందే కదా! ఈ విధంగా ఆమె రావడము. వాళ్ళు ఇప్పుడు కుటుంబ గోస పాపం వాళ్ళు కన్నీరు మున్నీరు అయిపోతున్నారు.
అది అసలు తప్పే. అవును, చాలా బాగుంది
ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ చూసారా?
చూసాం.
ఆ! పాపం మరి ఏంటి దీనికి సొల్యూషన్ ఇప్పుడు?
అది పోలీసులు లేకపోతే పోలీసులు అన్నా ఇచ్చేయాలి, లేకపోతే హైకోర్టు అన్నా సుమోటోగా తీసుకుని ఇలాంటివి చూడాలి.
అసలు మీరేమనుకుంటున్నారు? అంటే నిజంగానే ఆ అమ్మాయికి వశీకరణం చేశారు ఏదో అని వాళ్ళు చెప్తున్నారు ఫ్యామిలీ వాళ్ళు. ఆమె ఇష్టపూర్వకంగా వెళ్ళిందంటారా? ఏమన్నా వశీకరణం ఎలాంటిది ఏమన్నా చేశారంటారా?
ఇష్టపూర్వకంగా వశీకరణ లాంటివి జరుగుతాయి.
హ్మ్.
ఇలాంటివి ఏంటంటే రకరకాల మత్తు కానీ కొన్ని రకాలు ఇచ్చేస్తూ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అలాంటి విధాల వలన ఇచ్చేస్తూ ఉంటారు.
Thank you.
Thank you.